నా పేరు జూకంటి సునీత శ్రీనివాస్ రెడ్డి. నేను గొట్టిముక్ల మరియు ఐనాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి ఈ రెండు గ్రామాల ప్రజలు నా అక్క చెల్లెళ్ళు మరియు అన్న తమ్ముళ్ళు. నా గుర్తు బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరు. నన్ను గెలిపిస్తే గొట్టిముక్ల ఐనాపూర్ గ్రామాన్ని మరియు మరింత అభివృద్ధి చేసి చూపిస్తా. నాకు ధనం సంపాదించుకోవడం కానీ ఎలాంటి వాటిపైన కానీ నాకు ఆశ లేదు. నా గ్రామాన్ని అభివృద్ధి చేసి నా ప్రజలను మంచిగా చూసుకోవడమే నా బాధ్యత, నా కర్తవ్యంగా భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి. నా గుర్తు బ్యాటు గుర్తు, నంబరు మూడు. తప్పకుండా ఓటు వేసి గెలిపించగలరు, నన్ను ఆశీర్వదించగలరు. గొట్టిముక్ల ఐనాపూర్ గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు.